అందరికీ నమస్కారం. చరిత్ర కలిగిన గాంధీ పార్క్ మాయమయ్యేనా అంటే నిజమే అనిపిస్తుంది. పద్దెనిమిది వందల యాభై ఆరులో శ్రీకాకుళం మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత ఇరవై మూడు మంది హేమ హమీలు మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో శ్రీకాకుళం శాసనసభ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు పది మంది శాసనసభ్యులుగా పనిచేశారు. ఇందులో చల్లా లక్ష్మీనారాయణ గారు రెండు సార్లు, తంగి సత్యనారాయణ గారు రెండు సార్లు, గుండా అప్పలసునన్న గారు నాలుగు సార్లు, ధర్మాన ప్రసాదరావు మూడు సార్లు ఎన్నికయ్యారు. కానీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మున్సిపల్ ఆస్తులు ప్రైవేటు పరం చేయడం ఎవరూ సాహసం చేయలేదు, సాహసించలేదు. కానీ ఇప్పుడు నగరంలో పూర్వం నుండి శ్రీకాకుళం మున్సిపాలిటీకి సంక్రమించినటువంటి విలువైన ఆస్తులు మున్సిపల్ యంత్రాంగం ప్రైవేటు పరం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి సిఫారసు చేసినట్టు డిపిఆర్లు బయటకు వచ్చాయి. చూసిన తర్వాత నగర పెద్దలు, ప్రజలు మదన పడుతున్నా కనీసం మున్సిపల్ యంత్రాంగం కానీ స్థానిక శాసనసభ్యుడు కానీ స్పందించకపోవడం అనేది చాలా విచారకరం. ఇటీవల శ్రీకాకుళం మున్సిపల్ ఆఫీస్ వద్ద పెద్ద మార్కెట్ బాపూజీ కళ ముందు కూర్చి సిక్కోలు చైతన్యం పూర్తిగా వివరించడం జరిగింది. ఇప్పుడు మనందరికీ ఊహ తెలిసిన నుండి పిల్లలు ఆడుకునే పార్కు మనందరికీ తెలిసిన పార్కు గాంధీ పార్కు. పిల్లలకే కాదు, పెద్దలు కూడా చాలా అనువైన పార్కు. ఉదయం సాయంత్రం వయసు పైబడిన మన తల్లిదండ్రులతో సమానమైన పెద్దలందరూ మనసులు పంచుకునే వేదిక గాంధీ పార్క్. పార్కుకు ముందు భాగాన స్వర్గీయ దూడ భవానీ శంకర్ చైర్మన్ గా ఉన్నప్పుడు సుమారు యాభై కుటుంబాలు బ్రతుకు వెళ్లదీసుకునేందుకు చిన్న చిన్న షాపులు కట్టి బ్రతుకునిచ్చారు. ఇవన్నీ నేను నేలమట్టం చేసి గాంధీ పార్కు చరిత్రను సమాధి చేసి ప్రైవేటు మోజులో పెద్ద మనుషులకు అప్పచెప్పడానికి మున్సిపల్ యంత్రాంగం ఎవరి ఆదేశాలతో ముందుకు వచ్చిందనేది విద్యులైన నగర జిల్లా ప్రజలు ఆలోచించండి. శ్రీకాకుళం నగరంలో ఐదు పార్కులు ప్రైవేటుగా తరం చేయడానికి డిపిఆర్ సిద్ధం చేసింది. వాస్తవమా కాదా అనేది అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలకు తెలియచేయవలసిన బాధ్యత ఉంది. వెంటనే మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు దీని మీద వివరణ ఇవ్వాలని సిక్కోలు చైతన్యం ప్రజల తరపున డిమాండ్ చేస్తుంది. ఇటీవల సిక్కోలు చైతన్యం గొంతు నొక్కాలని అనేక బ్లాక్ మెయిల్ చేసి నన్ను, నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు. నేను చెబుతున్న నిజాలు భరించలేని పెద్దలు. ఈ గొంతులో ప్రాణముండగా సిక్కోలు చైతన్యం గొంతు ప్రజల పక్షాన పనిచేస్తుంది. దానికి కనిపించే దేవుళ్ళు మీ అందరి ఆశీర్వాదం కావాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం, మరిన్ని చరిత్రల కోసం సిక్కోలు చైతన్యం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సహకరించండి. ధన్యవాదాలు. మీ పివి రమణ.